పార్టీలకతీతంగా అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారునికి కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని warangal పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై తొమ్మిదవ డివిజన్లో మేయర్ సుధారాణి అధ్యక్షతన ప్రజాపాలన వార్డు సభ నిర్వహించారు. లబ్ధిదారుల నుండి ఇందిరమ్మ ఇండ్లు మరియు కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆరు గ్యారంటీలు అమలు చేశామని, ప్రభుత్వం పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వారిని అత్యున్నత స్థాయికి ఎదిగేలా చేయాలని లక్ష్యంతో ఉందని, ప్రజలు ఎవరూ దళారులకు తావివ్వకుండా నేరుగా అధికారులను సంప్రదించాలని, ఎవరైనా లబ్ధిదారుల నుండి డబ్బులు వసూలు చేస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని నాయిని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈనాటి ప్రజాపాలన దినోత్సవంలో భాగంగా మన ఇరవై తొమ్మిదవ డివిజన్లోకి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి warangal పశ్చిమ నియోజకవర్గ MLA గారు నాయిని రాజేందర్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈనాటి ఈ మన గ్రామ సభ కార్యక్రమంలో మన స్థానిక కార్పొరేటర్ అలాగే మహానగర పాలక సంస్థ ప్రథమ పౌరులారు గుండు సుధారాణి మేడం గారికి, అలాగే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి స్థానిక లీడర్లందరికీ, అలాగే ఇందిరమ్మ కమిటీ.
తమ్ముడు దా తమ్ముడు ఓ అన్న జరిగా అన్న జరుగు. పూర్ణానా
కొంచెం దూరం ఉండాలి, దూరం దూరం ఉంటే మంచిగా వస్తుంది.
అయితే విడలు వెనకరా. అటు జరిగే రమేష్ అన్న, అటు జరిగే.
మీరు ఇట్లా అందరు ఒక్కసారి మీద పడితే ఇబ్బంది అవుతుంది. సిఐ గారు, సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు, కొద్దిగా వీళ్ళని ఆర్డర్ లైన్లో పెట్టండి. సీరియల్ సీరియల్ లైన్లో పెట్టండి.
అందరూ కూడా లైన్ లో కూర్చుంటే అప్లికేషన్ ఎక్నాలెడ్జ్మెంట్ కూడా కావాలి.
అటు జరిగే రమేష్ అన్న, అటు జరిగే.
మీరు ఇట్లా అందరు ఒక్కసారి మీద పడితే ఇబ్బంది అవుతుంది. సిఐ గారు, సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు, కొద్దిగా వీళ్ళని ఆర్డర్ లైన్లో పెట్టండి. సీరియల్ సీరియల్ లైన్లో పెట్టండి.
అందరూ కూడా లైన్ లో కూర్చుంటే.
అప్లికేషన్ ఎక్నాలెడ్జ్మెంట్ కూడా కావాలి.
ప్రజాపాలనలో భాగంగా ఈ రోజు మనం ఇరవై తొమ్మిదో డివిజన్లో మన ఆధ్వర్యంలో, అలాగే మహానగరపాలక సంస్థ ప్రథమ పౌరురాలు మన మేయర్ చేసినటువంటి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, పార్టిసిపేట్ అవుతున్నటువంటి అధికారులకు, అధిక అనధికారులకు పత్రికా మహానగరపాలక సంస్థ తరఫున స్వాగతం పలుకుతూ, సో ముందుగా ప్రభుత్వం వారు గ్రామ సభ స్టార్ట్ అవుతుంది. సో చైర్ ప్రభుత్వం వారి నుండి సందేశాన్ని వినిపిస్తాను sir. Thank you sir. So మనకు ప్రభుత్వం వారి సందేశాన్ని చైర్ వారి అనుమతితో ప్రజాపాలన గ్రామ సభలో మండల టీం ప్రజలకు విచ్చేసిన ఈ వార్డులో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన వివరాలు వార్డు ప్రజలకు సేకరించడానికి ఈ వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ రెండు మొదటి రెండింటికి సంబంధించినటువంటి సంబంధించింది ఉంటుంది. మేజర్గా మనకు పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్స్ ను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. స్థలం ఉన్న వారిది ఒక జాబితాగా, స్థలం లేని వారిది రెండవ జాబితా ముందు ఉంచుతున్నాము. మీ ముందు ఉంచిన వివరాలు సరి చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము.